Hi viewers, furniture దొంగ అని మన కోడెల శివప్రసాదరావు గారిని రెండు వేల పంతొమ్మిదిలో జగన్ రెడ్డి గెలిచిన తర్వాత వేధించారు, ఆత్మహత్య చేసుకునేలా చేశారు, ఒక రకం వీళ్ళే చంపారు. అది కూడా ఎలాగా, రే నా దగ్గర ఫర్నిచర్ ఉంది వచ్చి తీసుకెళ్ళండి రా బాబు, లేదు అంటే దానికి ఎంతో డబ్బులు లెగ్గట్టి నేనే ఇస్తాను అని చెప్పేసి ఆ పెద్ద మనిషి అంటే అక్కడ ఉంది లేదని కూడా వీళ్ళకి తెలియదు. ఆయనే చెప్పాడు, రే రెండు బాబు వచ్చింది తీసుకెళ్ళండి రా అని. అటువంటి మనిషి వీళ్ళు చంపేశారు, ఆత్మహత్య చేసుకునేలా. ఇప్పుడేంటి, ఈయన దగ్గర అసలు ఎంత ఉంది ఏంటి ఏం చెప్పలా. జనరల్ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు ఉంటారు, సాధారణ పరిపాలనా శాఖ వాళ్ళు అని చెప్పేసి జిఐడి అంటారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డికి లేక లేఖ ఇచ్చున్నారు, బాబు నువ్వు పదవి నుంచి దిగిపోయిన పదిహేను రోజుల లోపు ప్రభుత్వం తాలూకు నీ దగ్గర ఏదైనా ఫర్నిచర్ ఉన్నా ఇంకేదైనా వస్తువులు ఉన్నా ఇవన్నీ నువ్వు సబ్మిట్ చేయాలి కదా, ఏంది ఇంకా ఇవ్వలేదు అని చెప్పేసి లెటర్ రాశారు. వీళ్ళేమో మొన్న నాలుగైదు రోజుల క్రితమే ఎంతో చెప్పడమే డబ్బులు ఇస్తామంటారు. ఎవరు చెప్పాలి? నీ దగ్గర ఉన్నది నువ్వే లెగ్గట్టి ఇవ్వు, ఇదిగో పలానా ఉంది దాని కాస్ట్ ఎంత చెప్పండి, నువ్వు ముందు అసలు ఇచ్చావు లిస్ట్ ఇచ్చావా లిస్ట్ ఇవ్వాలా? వాళ్ళే వచ్చి చూసుకోవాలంటే నువ్వు లోపలికి వచ్చేటట్టు అసలు అక్కడ ఉందా సిచ్యువేషన్ అంటే ఆ రకం లేదాయా, మొత్తం గ్రిల్స్ ఆయా, అసలు అడ్డదిడ్డంగా. సో ఫైనల్ నేను చెప్తుంది ఏంటంటే, జనరల్ అడ్మినిస్ట్రేషన్ నుంచి అఫీషియల్ వేలో లెటర్ వెళ్ళింది అంటే పదిహేను రోజుల లోపల నువ్వు అన్నీ కూడా Return చేయాలి. బట్ నువ్వు చేయలేదు. జూన్ నాలుగున Return వచ్చింది, నువ్వు అఫీషియల్ వేలో అప్పుడు రిజైన్ కూడా చేస్తున్నావు, ఓడిపోయావని. ఇప్పుడు ఆల్రెడీ పంతొమ్మిది వచ్చేసినాయి, పదిహేను రోజులు దాటేసింది, నువ్వు ఇంకా ఎందుకు ఇవ్వాల? సో నాకు అనిపిస్తుంది ఏంటంటే, ఏ క్షణమైనా సరే అతనికి అతని మీద కేసు పెట్టొచ్చు, ఆ రకం నోటీసులు ఇవ్వచ్చు అనుకుంటూ ఉన్నా. ఏహే గజ్జికొక గలీజ్ పని చేస్తే మనం కూడా ఎందుకు చేయాలి బాబు అనుకుంటే ఆఫీషియల్గా వచ్చి మొత్తం లెక్క గట్టిగా ఎంత డబ్బులు రా బాబు అని చెప్పి ఆ డబ్బులు తీసుకోవాలి, లేదంటే ఆ సామాన్లు మొత్తం పట్టుకెళ్ళాలి. ఏదో ఒకటి జరిగింది. బట్ I'm sure ఈ ఫర్నిచర్ విషయంలో జగన్మోహన్ రెడ్డి పరువు కానీ వైసీపీల పరువు దారుణంగా పోతుంది. ఎందుకంటే ఘోరాతి ఘోరంగా ప్రజల సొమ్మును వాడేశారు, ఘోరాతి ఘోరంగా ప్రజాధనాన్ని మింగేశారు, అన్నింటికి మించి ప్రజల చేత చీ కొట్టించుకుంటా ఉన్నారు. చీ ఇంత లేకితనమా అని. పేరుకే రూపాయి సిమ్మని ప్రగల్భాలు బయటకాడు, సొల్లు కబుర్లు చెప్పాడు, కోట్లు కోట్లు మింగేశాడు కదరా బాబు, కోట్లు కోట్లు ఖాళీ చేశాడు కదరా బాబు అని ఓపెన్గానే కామెంట్లు పెడతా ఉన్నారు.